రైతులకు యూరియా వెంటనే, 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 రైతులకు గిట్టుబాటు ధర, రైతులకు గిట్టుబాటు ధర, రైతులకు సబ్సిడీ, రైతులకు సబ్సిడీ, రైతులకు సబ్సిడీ, రైతులకు సబ్సిడీ, రైతులకు సబ్సిడీ, రైతులకు సబ్సిడీ, రైతులకు యూరియా వెంటనే. బ్లాక్ మార్కెట్ లో ఎరువుల్ని రైతులపై చిన్న చూపు, రైతులపై చిన్న చూపు, రైతులపై చిన్న చూపు. రైతులకు యూరియా వెంటనే,
పంటలకి గిట్టుబాటు ధర, పంటలకి గిట్టుబాటు ధర, అకాల వర్షాలకు పాడైపోయిన రైతులకి ఇన్పుట్ సబ్సిడీ, రైతులకి ఇన్పుట్ సబ్సిడీ, రైతులకి ఇన్పుట్ సబ్సిడీ, సబ్సిడీ మీద విత్తనాలు.
కల్పించాలి. అధిక ధరలు, ఎరువులు ఎరువులు బ్లాక్ మార్కెటింగ్ ఆపాలి. ఎరువులు బ్లాక్ మార్కెటింగ్, బ్లాక్ మార్కెట్ లో ఎరువులు, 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 ఇన్పుట్ సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ.
పీవీఎల్ గారు, పీవీఎల్ ఒక నిమిషం సార్ రాని, ఆయన వచ్చే బయలుదేరి వెళ్ళదు సార్, ముందు రండి సార్.
గిట్టుబాటు ధర, పంటకు గిట్టుబాటు ధర అందించాలి. రైతులకు యూరియా వెంటనే అందించాలి. రైతులకు యూరియా వెంటనే చేయాలి, చేయాలి, అందించాలి.
ఒకసారి లైన్ లో ఉండండి.
ఒకసారి లైన్లో ఉండండి. భాస్కర్ గారు ఐదు నిమిషాల్లో వచ్చేస్తారంటండి. ఆర్డీఓ గారు విజయవాడ వెళ్ళారు, పొద్దున్నే చెప్పారండి.
ఇక్కడ ఎవరో సీనియర్ ఏమన్నా
సార్ ఆయన కింద ఎవరు సీనియర్ ఎవరికైనా చెప్పరా, వాళ్ళకి ఇచ్చేస్తాం.
లేకపోతే ధర్నా చేస్తే వాళ్ళు సాయంత్రం వచ్చేదాకా ఇక్కడే ఉంటామని చెప్పండి. ఏదో
సంవత్సరం నాలుగు నెలల మట్టి కూడా రైతుల యొక్క కష్ట సుఖాలు ఏమీ పట్టించుకోకుండా, ఎంచేతంటే అధిక వర్షాలు వచ్చి పంటలు నాశనం అవుతున్నా మరి కష్టపడి పండించిన పంటకే సరైన ధర లేక రైతులు ఇబ్బంది పడే పరిస్థితుల్లో సరే రైతుకి పంటకి కావలసినటువంటి ఎరువులు కూడా అందించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. మరి పంట బీమా కూడా గతంలో లేక పంట బీమా కూడా లేని పరిస్థితిలో రైతులందరూ కూడా నడి రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నా కూడా ఈ ప్రభుత్వ ప్రభుత్వం నిద్రావస్థలో ఉంది. ఈ రోజున ఆ ప్రభుత్వాన్ని నిద్రావస్థ నుంచి మేలుకొల్పడం కోసం మరి భీమవరం అలాగే ఉండి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఏకకంఠంతో మరి వారి యొక్క గోడిని వినిపించుకోవడం కోసం ఒక వినతిపత్ర రూపంలో మరి ఆర్డీఓ వారికి అందించాలని రైతులందరూ సమాయత్తం అయితే మరి ప్రభుత్వ యంత్రాంగం పోలీస్ డిపార్ట్మెంట్ తోటి రైతులందరికీ కూడా ఆ వినతి పత్రం కూడా ఇవ్వనివ్వకుండా చిందరవందర చేసి రైతులను కూడా పారదోలుతూ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిరంకుశత్వాన్ని మరి ఖండించాలని చెప్పేసి ఈ పార్టీ పరంగా మేము అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. మరి ఈ నిరంకుశ వైఖరిని మార్చుకోకపోతే మరి త్వరలోనే రైతులందరూ కూడా బుద్ధి చెప్తాకి రైతులే కాదు రైతు కార్మికులు కాదు ప్రతి ఒక్కరికి కూడా గిట్టుబాటు ఆక్వా రైతులకి గిట్టుబాటు ధర లేక నానా అవస్థలు పడతా ఉన్నారు. మరి ఇప్పుడైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.